మనుషులు లేరు కదా?
లేదు, లేదు, లేదు. ఇది పోయిందా ఒకటి?
పోయింది, పోయింది, ఒకటి చిన్నది పోయింది.
ఓ. కొత్త కారు మరి, కొత్త కారు.
కొత్త కారు.
అమ్మా, చాలా మంది బండి చాలా, అయ్యో.
పల్టా అవుతుంది, పల్టా అవుతుంది. ఏయ్. పల్టా అవుతుంది.
చాలా మీద ఉంది బండి అసలు.
చాలా మంది బండి. పోతున్నాయి, పోతున్నాయి, పోతాయి, పోతాం, వెళ్ళిపోయింది. సర్ఫరాజ్ కాట్రే.
అరే, పోతున్నాయి,
పోతున్నాయి, పోయి, పోయినాయి, పోయినాయి. ఒకటి, రెండు, కాదు, మూడు.
పోతాయి.
Housing board, housing board, Kamareddy housing board friends.
ఖలాస్.
ఐదు కార్లు వాగులో కొట్టుకపోతున్నాయి హౌసింగ్ బోర్డ్.
ఇంకా రెండు కార్లు మన రన్నింగ్లో ఉన్నాయి.
హౌసింగ్ బోర్డ్ ఇంకా రెండు కార్లు పెండింగ్ లో ఉన్నాయి. ఈ బైక్ కూడా కొద్దిసేపు అయితే పోతుంది.
కోరుకుంటున్నాం.
ఇక్కడ పాము ఉన్నది, కట్ల పాము, ఇక్కడ పాము ఉన్నది.
నువ్వు ఇక్కడ తిరుగు, అటు పోకు.
ఓ షటర్, షటర్ మొత్తం అంతా పోతున్నాయి.
చూడు ఇక. పాము, పాము ఉరుకుతుంది పాము.
పోయినాయి కార్లు.
నమస్తే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు కామారెడ్డి నుంచి హైదరాబాద్కు వెళ్ళే నేషనల్ హైవే మీద ఉన్నాము. జంగంపల్లి వద్ద తీవ్రమైన వాతావరణ పరిస్థితుల వల్ల నిన్న రాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు నేషనల్ హైవే పూర్తిగా బ్లాక్ కావడం జరిగింది. దాదాపు 25 కిలోమీటర్ల మేర వాతావరణ పరిస్థితులు అత్యంత దారుణంగా ఉన్న నేపథ్యంలో మనం చూడొచ్చు, ఇక్కడ బండ్లు కూడా కొట్టుకుపోయే పరిస్థితి. అత్యంత తీవ్రమైన పరిస్థితులలో కామారెడ్డి డిఎస్పీ గారు కూడా ఆ ఘటనా స్థలాన్ని పర్యవేక్షిస్తున్న దృశ్యాన్ని కూడా మనం చూడొచ్చు. జేసీబీతో ఆ నేషనల్ హైవేకి సంబంధించిన సిబ్బంది కూడా అంత క్లియర్ చేస్తున్నారు. దయచేసి కామారెడ్డి హైదరాబాద్ హైవేని అవాయిడ్ చేయాలి. మరీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే సిద్దిపేట నుంచి కరీంనగర్ వెళ్తున్న నేషనల్ హైవే కూడా వాతావరణ పరిస్థితులు ఉధృతిగా ఉండడం వల్ల ఆ నేషనల్ హైవేని కూడా అధికారులు క్లోజ్ చేస్తున్నారు అన్నట్టుగా మనకు ప్రాథమికంగా సమాచారం వస్తుంది. ఎప్పుడు కూడా వాతావరణ పరిస్థితులు అత్యంత ఇబ్బందికరంగా ఉన్నందున ఎవరు కూడా ఇక్కడ ట్రావెల్ చేయవద్దని ప్రజలందరినీ కూడా కామారెడ్డి కలెక్టర్ గారు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి కూడా ఒక సూచన రావడం జరిగింది. ఈ వాతావరణ పరిస్థితులు బాగాలేనందున దూర ప్రజలందరినీ బంద్ చేసుకొని ప్రజలందరూ ఇళ్లలో ఉండాల్సిందిగా కోరుతున్నాము.